Nellore జిల్లా nellore టౌన్ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ గారు మాట్లాడుతూ తిరుపతిని రాజధాని ఏర్పాటు చేయాలంటూ టిడిపి ప్రభుత్వం గాని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గాని రాజధాని నిర్మించలేకపోయామని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాపూర్ నుంచి ఏర్పేడు దాకా భూములు ఉన్నాయని ఆ రోజుల్లో బ్రహ్మంగారు చెప్పారని మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ గారు కొనియాడారు.
ఈరోజు మూడు ముఖ్యంగా మూడు అంశాల గురించి మాట్లాడేదానికి మీ ముందు వచ్చాను. ఒకటి ఆంధ్రప్రదేశ్ రాజధాని, రెండవది రాష్ట్ర కేంద్ర రాజకీయాలు, ప్రస్తుత రాజకీయాలు, మూడవది నిరుపేదల అప్పులు. మరి రాజధాని డెబ్భై సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటుకు ముందు మద్రాసుతో మనం ఉన్నాం డెబ్భై సంవత్సరాల క్రితం. ఆంధ్ర విభజన అయింది. విభజన సమయంలో డెబ్భై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై మూడులో ఎన్జి రంగా గారు తిరుపతిని రాజధాని నగరం చేయమని చెప్పారు నెహ్రూ గారు.
Here are some results from a search.
Sanjeeva Reddy దాన్ని కర్నూలుకు తీసుకెళ్ళాడు. ఆ రోజు కొంచెం రాజకీయంగా బలవంతుడు సంజీవ్ రెడ్డి. మరి కర్నూలు నుండి హైదరాబాద్కి వెళ్ళింది. రెండు వేల పద్నాలుగులో విభజన అయింది. హైదరాబాద్ నుంచి మా ప్రాంతం తిరుపతి, మన ప్రాంతం, చంద్రబాబు నాయుడు దాన్ని తిరుపతిలో రాజధాని నగరం చేయకుండా దాన్ని తిరుపతి తుళ్ళూరుకు తీసుకెళ్ళాడు. తుళ్ళూరు అనేది ఒక శపించబడ్డ స్థలం. మొదటి రోజే నేను చెప్పాను, వద్దు బాబు ఇది జాగ్రత్త, ఇది జరగదు అని చెప్పాను. తొందరపడ్డాడు ఆయన. చంద్రబాబుని తొందరబాబు అంటుంటారు మా ఊర్లో తిరుపతిలో. మరి తుళ్ళూరు నుండి మా మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి వైజాగ్ అన్నాడు, విశాఖపట్నానికి తీసుకెళ్తున్నాను అన్నాడు. మధ్యలో మూడు రాజధానులు అన్నాడు. ఇవన్నీ ఫెయిల్ అయిపోయినాయి. వెనకాల బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానంలో రాసినటువంటి మాటలు నాకు గుర్తొస్తున్నాయి.
తిరుపతి రాజధాని నగరం అవుతుందని ఆయన కాలజ్ఞానంలో రాసున్నాడు మూడు వందల సంవత్సరాల క్రితం. ఆయన చెప్పిందల్లా జరుగుతూ ఉంది. మరి ఈరోజు పరిస్థితి ఏంటి? ఎందుకు తిరుపతే రాజధాని నగరం కావాలి? మీరు అడగొచ్చు దీన్ని. మరి కావలసినటువంటి భూములు ఉన్నాయి, ఎక్కడున్నాయా తిరుపతిలో అని మీరు అడగొచ్చు. తిరుపతి జిల్లాలో రాపూరు నుండి ఏర్పేడు దాకా ఒక లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లాగా వెంకటగిరి, రాపూరు కొండలు ఉన్నాయి. నీళ్ళు ఎక్కడున్నాయి? కండలేరులో కావలసినటువంటి నీళ్లు ఉన్నాయి, జలాశయం ఉంది మంచి నీళ్ళకు. మరి అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది తిరుపతిలో. ఏడు జాతీయ రహదారులు ఉన్నాయి, ఏడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, వందల కొద్ది కాలేజీలు ఉన్నాయి, వందల కొద్ది హాస్పిటల్స్ ఉన్నాయి, మంచి వాతావరణం ఉంది. అటు పలనాడుకైనా, ఉత్తరాంధ్రకైనా, కోనసీమకైనా, రాయలసీమకైనా ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం రాపూరు నుండి మరి ఏర్పేడు వరకు. ఇది ఆ రోజు బ్రహ్మం గారు చెప్పినటువంటి మాటలే ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయి తీరుతుంది, దీన్ని ఎవ్వరు ఆపలేరు. రెండోది రాష్ట్ర కేంద్ర రాజకీయాలు. చాలా మందికి తెలియదు ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు. హైదరాబాదులో కూర్చొని, ఏసీ రూముల్లో కూర్చొని, సెల్ ఫోన్లలో సర్వే చేస్తున్నారు, టీ బంకుల్లో సర్వే చేస్తూ పోతున్నాడు ఒక ఆయన, బీహార్ నుంచి ఒక పెద్ద మనిషి, ఆయన టీం అంతా. ఈరోజు తెలియనిది మీకు చెప్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది, మీరు అప్పుడు ఎంతమంది ఉన్నారో పుట్టారో లేదో తెలియదు, నేను ఉన్నాను ఆ రోజు. ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ పూర్తి చేసుకొని డాక్టర్గా ఉన్నాను. మరి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది రిపీట్ కాబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏంది డెబ్భై ఎనిమిది పరిస్థితి? పెద్ద వ్యవస్థ వచ్చింది, తెలియదు మీ అందరికీ. కళ్ళ ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే ఉధృతంగా తుఫానులాగా రాబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాంగ్రెస్ గాలి కొడతా ఉంది. ఇది వాస్తవం. చాలా మందికి తెలియదు, చాలా మందికి, కొంతమంది కార్పొరేట్లకు మాత్రం ఇష్టం లేదు. కానీ వాళ్ళకి ఇష్టమైనా అయిష్టమైనా పేదవాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తున్నాయి. నేను ఈరోజు పొద్దున కూడా పోయి వచ్చాను. మరి మనుబోలు హరిజన ఎస్సీ కాలనీకి వెళితే ఒకప్పుడు తూచా అన్న వాళ్ళంతా ఈరోజు పలికిస్తున్నారు జెండాలు ఎత్తుకొని. ఆ ఇందిరాగాంధీ పాట పెట్టంగానే కన్నీళ్లు పెట్టేస్తున్నారు. నాకైతే ఈ రోజు పొద్దున్న మా అమ్మ నాయన చచ్చిపోయినప్పుడు కూడా నాకు కన్నీళ్లు రాలేదు. ఈ రోజు ఎస్సీ కాలనీలోకి వెళ్ళి చూస్తే దినానికి పది ఇరవై సార్లు కన్నీళ్లు వస్తున్నాయి. ఎస్సీలు మొత్తం ఓట్లయిపోతున్నారు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నూటికి నూరు శాతం ఓట్లు వేయబోతున్నారు. జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా విస్మరిస్తున్నారు. సున్నా చుట్టేశారు జగన్మోహన్ రెడ్డికి. ఆయన నవరత్నాల పైన ఎవ్వరికి ఇష్టం లేదు. నేను అడిగాను, మీకు నవరత్నాలు ఇచ్చాడు కదా అని అంటే వాళ్ళు చెప్తున్నారు, కూటికి వస్తాయా గుడ్డకు వస్తాయా, ఏం ప్రయోజనం అయ్యా, మా అభివృద్ధి ఎక్కడుందా, ఎక్కడొచ్చిందా అభివృద్ధి? మేము ఇల్లు కోరుకున్నాం, ఇల్లు లేదు. మా హాస్టల్ బిడ్డలు పంపిస్తే హాస్టల్ మూసేశారు, స్కాలర్షిప్లు ఇవ్వటం లేదు, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లు ఆపేశారు. మా పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. మా ప్రభుత్వం అనేది లేదు ఈరోజు గత పది సంవత్సరాల్లో. తెలుగుదేశం వాళ్ళు వచ్చినప్పుడు కూడా అది మా ప్రభుత్వం కాలేదు. మరి ఈయన వచ్చినప్పుడు కూడా ఇది అవుతుంది అనుకున్నాం, ఈ ప్రభుత్వం మాది కాలేదు, మా కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రభుత్వం కావాలని పేదవాళ్ళందరూ కోరుకుంటున్నారు ఈరోజు. ఇది వాస్తవం. తెలియదు హైదరాబాద్లో కూర్చొని ఆ ఆడ కూర్చొని సెల్ ఫోన్లో సర్వే చేసే వాళ్ళకి తెలియదు. నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అయిపోతున్నారు. ఇంకొక చిన్న విషయాన్ని తెలియజేస్తాను మీకు. మరి ఈరోజు ముస్లింలు నూటికి నూరు శాతం వేయబోతున్నారు. ఒకప్పుడు ఈ ముస్లింలు మాకు దువాలు చేసేవాళ్ళు కాదు, మీరు పోయి అడగండి. దువాలు చేస్తున్నారు కాంగ్రెస్ కావాలి రావాలని. ఒక్క nellore లోనే కాదు, మొత్తం భారతదేశం అంతా దువాలు చేస్తున్నారు కోట్లాది మంది. మాకు కాంగ్రెస్ పార్టీకి దళితులు వచ్చేశారు, ముస్ మైనారిటీలు వచ్చేశారు. మార్పు విపరీతంగా కనిపిస్తా ఉంది, విపరీతంగా కనిపిస్తా ఉంది. మరి ప్రభుత్వ ఉద్యోగస్తులు టోటల్గా ఓటైపోతున్నారు కాంగ్రెస్ పార్టీకి. ప్ర ప్రభుత్వ ఉపాధ్యాయులు కాంగ్రెస్ పార్టీకి ఓటైపోతున్నారు, సర్పంచులు అయిపోతున్నారు, అంగన్వాడీ వర్కర్లు వేయబోతున్నారు. అంతేకాదు విద్యావంతులు కూడా కోరుకుంటున్నారు కాంగ్రెస్ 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 అని. నేను నవ్వుకుంటున్నాను లోపల, ఒకప్పుడు లేనటువంటి మార్పు ఎందుకు వచ్చింది అని. మరి వ్యాపారం వ్యాపారస్తులు ఎప్పుడు వాళ్ళు కాంగ్రెస్కు వ్యతిరేకంగా వేసేవాళ్ళు చిన్న షాపుల్లో పోయి అడిగితే వాళ్ళు చెప్తున్నారు మీకు పార్టీ కావాలి, కాంగ్రెస్ పార్టీగా ఇంకా కష్టపడి తిరగమని అడుగుతున్నారు వాళ్ళు.